నెల్లూరు జిల్లా కావలి ముసునూరు వద్ద జాతీయ రహదారి బైపాస్ క్రాస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో వ్యక్తి దుర్మరణం చెందాడు. సోమవారం ఉదయం విజయవాడ నుంచి బెంగళూరు వెళ్తున్న ట్రావెల్ బస్సు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ నడుపుతున్న వ్యక్తి బస్సు కింద పడిపోయాడు. ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్, అందులో ఉన్న ప్రయాణికులు సకాలంలో స్పందించలేదు. కనీసం అంబులెన్స్ కి కూడా ఫోన్ చేయలేదు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బస్సు కింద పడిపోయిన ద్విచక్ర వాహనదారుడిని బయటకు తీసి ప్రాణాలు కాపాడేందుకు తీవ్రంగా శ్రమించారు. అప్పటికే ఆ వ్యక్తి మృతి చెందాడు. మృతుడు కావలి పట్టణం ముసునూరుకు చెందిన పోతిపోగు రవిగా గుర్తించారు. కావలి మండలం చెంచుగాని పాలానికి వెళ్లి బైక్ పై వస్తుండగా ప్రమాదం జరిగింది. మృతుడు బీటెక్ చదివి వివాహం చేసుకున్నాడు. బస్సు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.